హాయ్ హలో అందరికీ, బాగున్నారా అందరూ? ఇవాళ మనం ఈవినింగ్ స్నాక్స్ చేసుకుంటున్నాము. అదేంటంటే చికెన్ పకోడా. పిల్లలు సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉంటారు కదా, ఏదైనా ఒకటి ఈవినింగ్ టైంలో ఇవ్వాలి కాబట్టి పిల్లలకు ఇలాంటివి ఈజీగా అయిపోతాయండి. మనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం కూడా పట్టదు ఇవన్నీ చేసుకొని తినడానికి. ఇక్కడ నేను చూపిస్తున్నా ఏంటంటే, నేను ఏదైనా కూడా చిన్న చిన్నగా జీలకర్ర కానీ కొంచెం గరం మసాలాకు సంబంధించిన ఐటమ్స్ని వేసి ఇక్కడ చిన్నగా నేను రోల్లో స్మూత్ చేస్తున్నాను. దాన్ని నేను చికెన్ పకోడాలో యాడ్ చేసుకుంటాను, అది బాగుంటుంది. ఒక లవంగా, కొంచెం జీలకర్ర తీసుకొని దాన్ని కొన్ని మిరియాలు ఇవన్నీ వేసి మనము చికెన్ పకోడాకి యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపినాక అక్కడ చూడండి కొంచెం మెత్తగా అయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండేలాగా చూసుకున్నాను. నేను నార్మల్గానే నాన్ వెజ్లలో ఇలా దంచుకోవడానికి ఇష్టపడతానండి. అది ఆల్రెడీ మీరు నా ఫస్ట్ పెట్టిన వ్లాగ్ చూస్తే అర్థమై ఉంటుంది. ఇక్కడ ఇంకేమేమి చేశాను అనేది నెక్స్ట్ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మీ ఇష్టం అండి, బోన్లెస్ are బోన్తో సమ్ ఏదైనా పర్లేదు, తీసుకుంటే బాగుంటుంది. బోన్ ఉండి తినాలనిపిస్తే ఆ బోన్ కూడా కొంచెం ఆయిల్లో మనకి ఫ్రై అయిపోయి చాలా క్రిస్పీగా ఉంటుంది పంట కింద. అలా అని చెప్పి ఇక్కడ నేను రెండు రకాల చికెన్ తీసుకున్నాను, అంటే బోన్లెస్ బోన్తో ఉన్నదాన్ని ఇక్కడ చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను కొన్ని ఐటమ్స్ ఇందులో వేసాను. పుదీనా, కొత్తిమీర, కొన్ని మిర్చిని కొంచెం పొడవుగా చీల్చి అందులో వేసేసాను. మనం చికెన్ని ఫస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడిగేసి లాస్ట్ వన్ మాత్రం కొంచెం సాల్ట్ వేసి నీట్గా కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, మిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకొని ఇప్పుడు నేను నూరుకున్న ఈ మసాలాని నేను మొత్తం అందులో వేస్తున్నాను. మసాలా అంటే ఏముందండి, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాల పౌడరు, కొంచెం గరం మసాలా అంటే మీకు మీకు తెలిసే ఉంటుంది, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఇందులో అవన్నీ నేను యాడ్ చే కలుపుతున్నాను. నేను ఇక్కడ ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి, చూపిస్తున్నా. అది మనం తీసుకున్న చికెన్కి ఎంత క్వాంటిటీకి ఎంత సరిపోతుంది అనేది అది మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి. మీరు ఎంతమంది ఉన్నారు ఇంట్లో దాన్ని బట్టి తీసుకోండి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి దానికి సరిపడా సాల్ట్ని వేసేసాను ఇక్కడ. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయను కూడా పిండుతున్నాను చూడండి. సరిపోకుంటే ఇంకో ఇంకొక హాఫ్ నిమ్మకాయ బద్దను కూడా మనం తీసుకొని పిండేసుకోవచ్చు, అంటే టేస్ట్ని బట్టి. పిండేసి తర్వాత కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం రైస్ ఫ్లోరు, కొంచెం ఇంకేంటంటే కొంచెం పసుపు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఒక ఎగ్గును కూడా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్గును కలపలేదు, మీ ఇష్టం. ఒకసారి ఎగ్గు వేస్తాను, ఒక్కొక్కసారి ఎగ్గు వేయను. ఒక ఇంకా ఏంటంటే ఈ corn flour and rice flour ఎందుకు యాడ్ చేస్తామంటే క్రిస్పీగా ఉండడానికని. మనం తింటూ ఉంటే క్రంచీ క్రంచీగా భలే అనిపిస్తుంది తినేప్పుడు, ఆ ఫ్లేవర్ కోసమే. దానికోసం మనం ఈ పిండిలను యాడ్ చేస్తాం మనము. ఇక్కడ నేను వేసేది అది కార్న్ఫ్లోరు. నెక్స్ట్ కొంచెం మేము మనం మిర్చి పౌడర్ కూడా వేయాలి, అంటే రెడ్ చిల్లీ పౌడరు. ఇంకా ఏంటంటే కొంచెం మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటే బెటరు. నేను మాత్రం లైట్గా యాడ్ చేశాను, చేసి చేయనట్టుగా లైట్గా వేసాను, ఎక్కువ వేయలేదు నేను. ఎక్కువ మట్టుకి మనం ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తేనే బెటర్, పిల్లలకైనా మనకైనా హెల్త్ వైజ్గా చాలా మంచిది. ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇలాంటివి యాడ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఫుడ్ కలర్ నేను లైట్గా వేసాను, అది కూడా కొంచెం ఎక్కువ పడితే తీసేసి మళ్ళీ తర్వాత యాడ్ చేసి పెట్టాను. తన తర్వాత మనం ఇది టోటల్ ఇదంతా కలిపి ఏం చేయాలంటే ఒక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ మనకు టైం ఉంటే, ఎక్కువ టైం ఉంటే ఎక్కువ టైం పెట్టుకున్నా పర్లేదు. ఎందుకంటే ఆ మసాలాలు కానీ ఆ నిమ్మరసం కానీ అన్నీ మంచిగా పీస్ పట్టేసి బాగుంటుంది. మనం ఆ తర్వాత మళ్ళీ బయటకు తీసుకుని ఫ్రిడ్జ్లో నుండి డీప్ ఆయిల్ ఫ్రై బాగా వేడయ్యాక అందులో వేసుకొని ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఈజీ మెథడ్ అండి, టైం లేకున్నా పర్లేదు, కొంచెం నిమ్మరసం ఎక్కువ యాడ్ చేసుకుని అప్పుడప్పుడు కావాలంటే పులుపుగా రావాలంటే కొంచెం నిమ్మరసం ఎక్కువ వేసేసుకొని మనం ఆయిల్లో వేసేసుకొని తిన్నా పర్లేదు. మనము ఇంకా ఇది ఏంటంటే పైన మనము డెకరేషన్ కోసం అని చెప్పి చికెన్ పకోడా చేసినాక కూడా ఇందులో వేసింది కాకుండా నార్మల్గా విడిగా కూడా మనం మిరపకాయలని ఆయిల్లో ఫ్రై చేసి కళ్యామాకును కూడా ఫ్రై చేసి డెకరేషన్ పైన వేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై ఫ్రై చేస్తాం కాబట్టి అంత మిర్చి ఏమనిపించదు మనకు, కారంగా అయితే చాలా బాగుంటుంది తినడానికి. నేను చాలాసార్లు చేశాను, ఇప్పుడే అని కాదండి చికెన్ పకోడాని. ఇది మీ ఇష్టము, ఎగ్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక్కొక్కసారి కొంచెం అంటే వేస్తే ఒకలాగా వస్తుంది. ఇది మాత్రం ఇక్కడ చూపిస్తున్నటువంటి కలిపినాక దీన్ని మనం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత యాడ్ చేసుకోవాలి. ఈ తర్వాత చూపిస్తున్న మధ్యలో కాకుండా నెక్స్ట్ ఇక్కడ ఓన్లీ మిర్చిలను మాత్రమే ఫ్రై చేస్తున్నాను. నేను ఫస్ట్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నాను మిర్చి, కళ్యామాకు అలాంటివి.
దాన్ని అది క్లీన్ చేయి. నేను అందుకే అది ఎత్తలేను.
మనం మీకు ఇంకా కావాలంటే నేను జీడిపప్పు అప్పుడు మర్చిపోయాను, జీడిపప్పుని కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి.
అదే ఇలా ఆయిల్ పడేటట్టున్నది ఆ గమ్మంతా.
తర్వాత చికెన్ పకోడీని కూడా తీసుకోవచ్చు, కానీ భలే ఉంటుందంటే టేస్ట్ చికెన్ పకోడీ మాత్రం. అన్నీ కలిపి పెట్టుకుంటే మాత్రం ఒక టెన్ ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఈజీగా ఫటాఫట్ అయిపోతుందండి చికెన్ పకోడీ. స్ట్రీట్ స్టైల్ స్టైల్లో బయటనే కొనుక్కొని తినాలనే అవసరం కూడా ఏం లేదు. కొంచెం టైం తీసుకుంటే మాత్రం మనకు చాలా ఈజీ, మనకు హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది, హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే మన ఇంట్లో ఆయిల్, ఇంట్లో వస్తువులతో చేసుకుంటాం కదా, కొంచెం మనం టైం తీసుకొని ఓపికతో చేసుకుంటే అన్నీ చేసుకోవచ్చండి ఇంట్లో. యూట్యూబ్లో మనకు ఇప్పుడు తెలియదంటూ ఏది లేదు కదా ప్రజెంట్ అయితే. ప్రతి దాన్ని మనం సెర్చ్ చేసి మనం తెలుసుకొని ఒకటికి రెండు సార్లు మనం దాన్ని అంటే ఇంట్లో ట్రై చేసి మనం పిల్లలకు కానీ మనం కానీ తినొచ్చు. చాలా మంచిది ఇట్లా చేసుకొని ఇంట్లో తినడం వల్ల. నాకు ఒక టూ టూ టైమ్స్ వచ్చిందండి, ఆయిల్లో ఫ్రై చేసి తీసాను. కానీ పిల్లలు చేస్తూనే వెంట వెంటనే తినేశారు. మనకు ఎక్కువ ఛాన్స్ ఇవ్వరు కదా పిల్లలు. ఫస్టే నేను కలిపేసి పక్కన పెట్టి ఈవినింగ్ టైం, మార్నింగ్ కలిపాను, ఈవినింగ్ టైంలో చేస్తున్నాను. ఇది ఇక్కడ చూపించే వీడియో ఈవినింగ్ టైం ఇది. తర్వాత టీ కూడా సైడ్కి టీ పెట్టుకొని మంచిగా ఈ పకోడీ మంచిగా ఫ్రై అయినాక దాన్ని కూడా తీసుకొని టీ తాగుకుంటూ చికెన్ పకోడీ తింటే చాలా మంచిది. నేను ఇంత చేస్తాను కానీ ఏది కూడా కరెక్ట్గా తినడానికి ఇష్టపడనండి. ఎందుకంటే ఓన్గా చేసుకొని తినడం వల్లనో ఏమో నేను ఒక టూ త్రీ పీస్ కంటే ఎక్కువ ఏ ఐటెంను కానీ తినడానికి ఇష్టపడను. అంటే మన చేతితో మనం చేస్తాం కదా, అక్కడ చేసి ఆయిల్ స్మెల్కి అక్కడ నిలబడి ఉంటాం కాబట్టి అవన్నింటికో ఏమో తెలియదు కానీ ఎందుకో అంత ఇష్టపడను. టీ మాత్రం నేను పెట్టుకున్నా ఏం చేసినా కూడా టీ మాత్రం మంచిగా పెట్టుకొని తాగుతాను నేను. ఆ పక్కకి ఒకసారి నేను ఫ్రై చేసి తీసేసాను చికెన్ని. తర్వాత నెక్స్ట్ టైంకి ఆల్రెడీ అక్కడ వేసేసి వచ్చి ఇక్కడ టీని మళ్ళీ నేను ప్రిపేర్ చేస్తున్నాను. టీ అండ్ ఆల్రెడీ మా పిల్లలు కూడా అక్కడ తినేస్తున్నారు ఒక వన్ సైడ్కి. ఇది అల్లం చాయ్, అల్లం ఒక ఇలాచి కలిపి దంచి టీలో వేస్తున్నాను. అల్లం అంటే గుర్తొచ్చింది, చికెన్ పకోడీలో అల్లం కూడా యాడ్ చేసుకోవాలండి, మర్చిపోయాను నేను చెప్పడం. మళ్ళీ చెప్తా వినండి. చికెన్ పకోడీలో ఉప్పు, కారం, కొంచెం పసుపు, కలర్, ఫుడ్ కలర్ అండ్ నిమ్మకాయ, దానికి సరిపడినంత పుదీనా, కొత్తిమీర, పొడవుగా మిర్చి పొడవుగా ఎందుకు చెప్తున్నానంటే పొడవుగా చీల్చుకుంటేనే బాగుంటుంది. కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ అండ్ మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, ఇంకా ఏంటంటే ఇందాక చెప్పాను కదా మిర్చీను అంటే ఎక్కువ కారపొడి కూడా వేయొద్దండి. మిర్చీలే పొడుగా చీల్చుకుని వేస్తే మనము చాలా టైం వరకు కలుపుతాం కదా ఈ మిశ్రమం మొత్తం. అలా కలపడం వల్ల ఆ కారం అంతా, మిర్చికి ఉన్న కారం అంతా ముక్కలకు అంటే చాలా స్పైసీగా ఉంటుంది. కొంచెం మీడియం స్పైసీగా చేసుకోవాలన్నా కూడా మిరపకాయలు తక్కువ వేసుకొని కొంచెం మిర్చి పౌడర్ తక్కువ వేసుకోండి, అంతే సరిపోతుంది. ఎగ్ అది మీ ఆప్షన్ అండి. నేను ఎక్కువ అయితే ఎగ్ వేయను, ఎప్పుడో ఒకసారి రేర్గా వేస్తాను. నాకు అంత ఇష్టం అనిపించదు చికెన్ పకోడీలో ఎగ్ వేయడం అనేది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫుడ్ కలర్ యాడ్ చేసి అన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇంకా ఎక్కువ ఉందంటే one hour, one and half hour, two hours పెట్టుకున్నా పర్లేదు ఫ్రిడ్జ్లో. ఆ నీట్గా తీసుకొని దాన్ని మనం ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడంటే అప్పుడు మీకు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఏదైనా చేయాలంటే ఫాస్ట్గా అంటే ఇది మీకు ఈజీగా అయిపోతుంది. చేసేసుకొని ఇలా తినేయండి, చాలా మంచిది మనకి. పిల్లలు కూడా బయట ఫుడ్, బయట స్ట్రీట్ ఫుడ్కి కూడా ఎక్కువ అలవాటు చేయొద్దు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తేనే బెటరు హెల్త్ వైజ్గా. ఇక్కడ మీకు చూపిస్తున్నారు చేసినాక ఇది డెకరేషన్ కోసం అని చెప్పాను కదా, పుదీనా, కొత్తిమీర, కళ్యామాకు, మిర్చీలను కూడా చాలా మంచిగా డీప్ ఫ్రై చేశాను. మనం తినేటప్పుడు చికెన్ పీస్ తిన్నట్టే మిర్చిని కూడా ఈజీగా తినేస్తాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Please follow my channel Swetha's.